సో hi guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాని ఎక్కువ వాడతారు. లైక్ టిక్ టాక్ కానీ, ఇన్స్టా కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ, ఇలాంటి different type of social media మాధ్యమాలు ఎక్కువగా వాడతారు. మాధ్యమాల్ని సోషల్ మీడియాని వాడచ్చు, ఇది కామన్, ఎవరైనా వాడతారు, అందరూ వాడతారు. సో అయితే సోషల్ మీడియాలో సోషల్ మీడియాని ఉపయోగించుకున్నప్పుడు సోషల్ మీడియాలో మీరు పోస్టులు పెడుతున్నా, వీడియోస్ పెడుతున్నా కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ మస్ట్గా మెయింటైన్ చేయాలి. ఏ వ్యక్తిని కూడా ఏ వ్యక్తిని కూడా నోటీస్ చేసి దూషించకూడదు. ఒకవేళ ఎవరినైనా దూషించారంటే ఆ వ్యక్తి కోర్టుకు వెళ్ళాడంటే ఎవరైతే దూషించారో సోషల్ మీడియాలో అతనికి అప్ టు గవర్నమెంట్ రూల్ ప్రకారం ట్రావెల్ బ్యాన్ వేసే అవకాశం ఉంది. సో ఇది ఆల్రెడీ గల్ఫ్లో జరిగాయి. రీసెంట్గా కోవిడ్లో కూడా ఒక సోషల్ మీడియా ఉపయోగిస్తున్న మహిళ ఒక సోషల్ మీడియాలో ఒక అతన్ని అరబ్ అదే వాళ్ళ అరబ్ వాళ్ళే. సో అయితే సోషల్ మీడియాలో దూషించింది, అతను కూడా అతను కాస్త మగ వ్యక్తి కోర్టుకు వెళ్ళాడు. సో ఆమెకు ట్రావెల్ బ్యాన్ విధించారు. సో గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో టిక్ టాక్లో ఏం చేస్తారో నాకు తెలుసు. టిక్ టాక్లో బూతులు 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 పురాణాలు ఇంతకుముందు బాగుండేవి, అవి వాటిని చూడాలి చూడడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. సో ఆ బూతులు అవన్నీ అయితే ఒక వ్యక్తిని నోటీస్ చేసి ఫోటోలు డిస్ప్లే చేసి తిట్టుకోకూడదు. సదరు వ్యక్తి కోర్టుకు వెళ్ళాడు అంటే కనుక సో దూషించిన వ్యక్తికి ట్రావెల్ బ్యాన్ విధించే అవకాశం ఉంది, జాగ్రత్త. సో టిక్ టాక్ని కానీ, ఈ ఫేస్బుక్ని కానీ, యూట్యూబ్ని కానీ, సో ఇన్స్టాని కానీ ఏదైనా వాడే మిత్రులు ఎవరైతే ఉన్నారో బూతులు తిట్టుకోకండి. సో ఆన్లైన్లో బూతులు తిట్టుకోవద్దు. తర్వాత మీరు ఎలా తిట్టుకున్నా మీ ఇష్టం. Okay, bye.